నిన్నమని ఆయన అన్నాడు కేసీఆర్ గారు నేను కొడితే గట్టికి కొడతాను అన్న చెప్పిన అయ్యా ఏందయ్యా కొట్టనిక ఫుల్ హాఫ్ ఆ గట్టి కొట్టడానికి అని అడిగిన చంద్రశేఖరరావు గారు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును వంగబెట్టి కొట్టు ఎందుకంటే ఆ తిరుగుళ్ళు చూడు అటు చేసే వ్యవహారాలు చూడు నీ బిడ్డను రెండు చప్పరి ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈయన నిన్ను ఓడించిందే కదా ఆడ వాళ్ళు కూడా మింగేసింది నీ అల్లుడు భూదందాలు సప్పరి నీ అల్లుని పట్టుకునే నాలుగు గట్టిగా కొట్టు వాళ్ళను కొడుకుని కొట్టు అల్లుని కొట్టు బిడ్డను కొట్టు సద్దకుని కొడుకుని కొట్టు గట్టి కాదు కట్ట తీసుకొని కొట్టు వీళ్ళు చేసిన దుర్మార్గాలు తెలంగాణ సమాజం చూసింది కాబట్టే నిన్ను గట్టిగా వంగపెట్టి కొట్టింది తెలంగాణ సమాజం అని చెప్పిన చంద్రశేఖరరావు ఆయనకు చెప్తున్నా ఇక ఆయన ఊరిస్తున్నాడు ఇక నేను వస్తున్నా బయటికి నేను వస్తున్నా బయటకని అయ్యా నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు కుర్చీలో ఉన్నప్పుడే మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను బండకేసి కొట్టిరు మళ్ళీ వచ్చేదే ఉంది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ పార్టీ అధ్యక్షుడికి ఉన్నప్పుడే మా యువజన కాంగ్రెస్ పిల్లలు నిన్ను బండకేసి కొట్టి ఓడగొట్టి ఇంట్లో ఊసబెట్టిర్రు ఇలాగ కేటీఆర్ గారు ఊర్ల మీద తిరుగుతున్నాడు కొత్త బిచ్చగాని పొద్దుగుర్చి పదేళ్ళు అధికారంలో ఉన్నాడు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాను ఇవ్వలే ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇయలే దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వలే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద హామీలు ఉన్నాయి పదేళ్ళు అమలు చేయలేదు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చండి పది నెలలు కూడా కాలేదు అప్పుడే పిచ్చగాని తిరగ గంగిరేద్దు తిరగ సంక్రాంతి పట పూట గంగిరెద్దుల్లో వచ్చినట్టు ఊరు ఊరు తిరుగుతున్నాడు ఈ ప్రభుత్వం ఏం చేయలేదని ఈ ప్రభుత్వం ఐదేళ్ళు